మీరు ఇందాక అన్నట్టు సీఎం మారుతారు అని చెప్పారు కదా, ఆయన వస్తే అయినా కనీసం ఏమైనా మార్పులు ఉంటాయంటారా? ఇంతే అంటారా?
కాంగ్రెస్ కృష్ణుడు మారుతాడు, మొదటి కృష్ణుడు రెండో కృష్ణుడు. కాంగ్రెస్ అది దోపిడీ ప్రభుత్వం, దోపిడీ ఎవరు వచ్చినా దోచుకుంటాం, మూటలు దోచుకుంటాం, దాచుకుంటాం, పెద్ద మొత్తంలో వాళ్ళ అధిష్టానానికి పంపించడం. ఆ ప్రభుత్వాలు అంతే, అది ఎవరు ఉన్నా అందుకనే వాళ్ళు ఒకళ్ళు ఉండరు. ఆ వ్యక్తి యొక్క సమర్థత మీద నడవదు అది.
ఓకే.
ఎవడైనా సరే పైనుంచి ఇంపోస్ట్ దింపితే దిగుతారు, దిగితే వాళ్ళు వాళ్ళ ప్రకారం వాళ్ళ కోసం పనిచేస్తారు, ప్రజల కోసం పనిచేయరు. వాళ్ళ అధిష్టానికి వాళ్ళ కాళ్ళు పిసకడానికి పనిచేస్తారు, వాళ్ళకి మూటలు అందించడానికి పనిచేస్తారు. అది ఈయన వచ్చినా రెండు వచ్చినా మూడో కృష్ణుడు కూడా రెడీగా ఉన్నాడు, భట్టి విక్రమార్క. మూడో కృష్ణుడికి ఇప్పుడు కాదు, మూడో కృష్ణుడు ఎప్పుడు ఎలక్షన్కి ఒక సంవత్సరం ముందు అతన్ని సీఎం చేస్తారు.
ఓకే.
ఎందుకంటే అది రాజకీయం, దళితుడిని ముఖ్యమంత్రి చేశామనే ఒక మాట కోసం ఆయన అప్పుడు పెట్టారు. సో ఇప్పుడు ఈ లోపల ఈ 4 ఏళ్లలో మనాడు డిసెంబర్ 9 వరకు ఉండి తర్వాత మారిపోతారా, లేకపోతే ఇంకో 6 నెలలు ఉంటాడా, సంవత్సరంన్నర అవుతాను, సంవత్సరంన్నర అతను అలా ఉంటారా చూడాలి. అట్లా కనుక అది వాళ్ళు ఎవరున్నా వాళ్ళ డిఎన్ఏ అది, కాంగ్రెస్ డిఎన్ఏ దోచుకుంటా దాచుకునుట, అబద్ధాలు ఆరబోత, అవినీతి, ఆశ్రిత పక్షపాతం, ఈ పైకి మూటలు పంపించుట వాళ్ళ స్కీమ్ ఆఫ్ పాలసీ. కానీ ఈయన కాదు ఇంకోటి వచ్చారు అంతే, వాళ్ళు వాళ్ళ బతుకులు అంతే.
సో కాంగ్రెస్ ప్రభుత్వంలో కనీసం ఒక్కరు కూడా జనాలకి మంచి చేయాలనే ఆలోచనతో ఎవరు లేరంటారు.
అసలు ఉండదమ్మా వాళ్ళకి, వాళ్ళ పాలసీ అది కాదు. వాళ్ళ పాలసీని అది. వాళ్ళకి ఎంతసేపు సోనియా గాంధీ అక్కడ అధిష్టానం, ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఇందిరాగాంధీ, సోనియా గాంధీ ఉన్నప్పుడు సోనియా గాంధీ, రాహుల్ రాజీవ్ గాంధీ, వీళ్ళకి కనుసన్నల్లో వాళ్ళ కాళ్ళు పిసుకుతూ బతకడం తప్పితే ప్రజల కాళ్ళు పిసకడం, ప్రజల కాళ్ళు మొక్కడం వాళ్ళకి తెలియదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు తయారీ ట్రైనింగే అట్లా ఉంటుంది. కాంగ్రెస్లో ట్రైనింగే వాళ్ళని మెచ్చుకుంటూ వాళ్ళని పొగుడుకుంటూ అధిష్టానాన్ని అమ్మ దేవత దేవుడి దేవి అని అనుకుంటూ వాళ్ళ కాలం గడిపేస్తూ వీళ్ళ పబ్బం గడుపుకుంటారు అంతే. వీళ్ళకి ప్రజలకు ఏం చేసాం, ప్రజలు మనం మెచ్చుకునేలా మనం చేయాలి, ప్రజలు మనకు ఓట్లు వేసేందుకు వాళ్ళని ఆనందపరిస్తే, పై వాళ్ళని ఆనందించపరిస్తే చాలు వాళ్ళ పదవి ఉంటుంది. ప్రజలు ఆనందించపరిచినా లేకపోయినా అవసరం లేదు. పై వాళ్ళని ఆనందపరిస్తే వాళ్ళకి మూటలు అందిస్తే వాళ్ళ అభయం వస్తే చాలు మన పదవిలో ఉంటాం. మనం ఇంకేమైనా పదవిలో ఉంటే పదవులు ఉన్నంత వరకు ఎంత దోచుకోవాలో అంత దోచుకుంటూ అయిపోయాం. మన తర్వాత పదవి వచ్చినప్పుడు వస్తూ దోచుకుంటాం. ఈరోజు దోచుకుంటూ అయిపోద్ది కదా. మనం మన 7 తరాలకు సరిపడా సంపాదించేస్తారు, వేల కోట్లు వేల కోట్లే సంపాదిస్తారు.
ఓకే.
మామూలుగా 5 కోట్లు 10 కోట్లు వీళ్ళు నోటప్పుడు ఉండవు, వందల కోట్లు వేల కోట్లు
సో జనాలు ఇప్పటికే కళ్ళు తెరుచుకొని నెక్స్ట్ ఎలక్షన్స్ కన్నా ఓట్లు ఎవరికి వేయాలో వాళ్ళకి వేస్తారంటారా?
గ్యారంటీగా. నెక్స్ట్ ఎలక్షన్లో మళ్ళీ కాంగ్రెస్ అంటున్నాడుగా 10 ఏళ్ళు, ఈ 10 ఏళ్ళు కాంగ్రెస్, 10 ఏళ్ళు కాదు ఇంకా 10 ఏళ్ళు ఈయన ఉంటే చాలు.
10 ఏళ్ళు కాకుండా గాలి మాటలు మాట్లాడడానికి ఉంది. కానీ ప్రజలు 10 ఏళ్ళు మీ అధిష్టానం నిన్ను కావాలని అనుకోవచ్చు, ప్రజలు అనుకోవాలిగా. ప్రజలకు అధిష్టానానికి గతి లేదు. అదే అన్ని దేశాల్లో అన్ని రాష్ట్రాల్లో తరిమేస్తున్నారు. నేను మొన్న హిమాచల్ ప్రదేశ్ తరిమేశారు, ఇవాళ మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, జార్ఖండ్ తరిమేస్తున్నారు. దేశం మొత్తం వీళ్ళని తరిమేస్తున్నారు. వీళ్ళకి ఎక్కడ 31 రాష్ట్రం మొత్తం దేశం మొత్తం 4 రాష్ట్రాల్లో కూడా వీళ్ళు అధికారంలో లేరు. ఇంకా అక్కడ కూడా తరిమేస్తారు. కమ్యూనిస్టులు కాంగ్రెస్ని ప్రజలు తిరోధకాలు ఇచ్చేశారు. ఇక్కడ ఆంధ్రలో మరి ఎలా కాంగ్రెస్ గెలిపించారు అంటే ఇక్కడ ఉన్న ఈక్వేషన్స్ వాళ్ళు బీజేపీ చేసిన తప్పు. బీజేపీ ఎప్పుడైతే బండి సంజయ్ని దింపి మంచి ఊపులో ఉన్న ప్రెసిడెంట్గా మంచి ఊపులో పార్టీని మంచి ఊపులోకి తీసుకెళ్ళిపోయిన ఆయన దింపడంతో టప్పని పరామీటర్ పడింది ప్రజల మధ్య. ప్రజల మధ్య పడేటప్పటికి దాన్ని అందుకున్నాడు కాంగ్రెస్ వాళ్ళు, దాన్ని అందుకున్నారు, గ్యాప్ను అందుకున్నారు. అది తప్పితే లేకపోతే వీళ్ళకి అసలు పుట్టగతులు లేవు. బండి సంజయ్ ఊపులో ఉన్నప్పుడు కాంగ్రెస్ ఏమైనా పట్టించుకున్నాడా? Fight between BRS and BJP అన్నారు, అంత దూరం తీసుకెళ్ళాడు. వాళ్ళు చేసిన తప్పు టప్పున అతను దింపి ప్రెసిడెంట్ మార్చేటప్పటికి ఆ వేడి టక్కన అలా చల్లబడిపోయింది. అది రేవంత్ కాంగ్రెస్కి అడ్వాంటేజ్ అయింది. అంతేతే కాంగ్రెస్ కావాలని ప్రజలు ఎప్పుడు కోరుకోరు. పరిస్థితుల్లో తప్పని పరిస్థితుల్లో ఎన్నుకున్నారు అంతే. ఏదో మార్పు గీర్పు అంటున్నాడు, సరే 10 ఏళ్ళు ఇచ్చాం కదా ఓసారి ఇచ్చి చూద్దాం, ఇట్లా ఆశలు. ఆ 6 హామీలు అన్నాడు, ఇంకోటి అన్నాడు, ఇవి వస్తాయని ఆశపడి ఇచ్చారు తప్పితే ఎంత బోడి సున్నా ఒకటి మాటలే కానీ నాలుగు లేదు నరం చేసిన హామీలు అట్లా విలువ లేదని తేల్చేశారు వీళ్ళు అంతే.
ఒక్క మంచి కూడా చేయలేదంటారా revanthreddy వచ్చి?
ఏం చెప్పు చెప్పు, నువ్వు చెప్పు, నాకైతే కనపట్ల. అల్లరి, గొడవ, భాష, చిల్లర భాష, వీధిరుడి భాష, ఈ తిడతము, పొద్దున్న లేస్తే నిద్రలోనూ ఎవరినో ఒకరిని తిట్టడమే, కల్చర్ లేకుండా మాట్లాడటం. ఒకటి చెప్పు, hydra మంచా, మూసీ మంచా, రైతుల రుణమాఫీ మంచా, బస్సులు ప్రయాణం అన్నారు, బస్సులు ఇప్పటికి ఇంకా బస్సులు లేవని మొన్న కూడా నిన్న కూడా బస్సులు ఆడవాళ్ళు బండిని ఆపి కొట్టారు. ఆటో డ్రైవర్లు బతికంటే దానికి ఇంతవరకు ఏమీ లేదు. ఏ పాలసీ వీళ్ళది కరెక్ట్గా ఉంది? గ్యాస్ బండలు ఇక్కడ ఇస్తామన్నారు 500కి ఇస్తాం, ఇంకా లేదు అని మాటలే, మాటల ప్రవాహం ఎలక్షన్లో అయిపోయిన తర్వాత ఆలోచిస్తా మీనమేషాలు లెక్క పెడుతూ ఏదో మాట. ఏమి ఒక్కటి చెప్పండి నాకు మంచి ఇదిగో జరిగిందని మీరు మాట్లాడతారండి, ఇదిగో ఈ మంచి కాదా అని అడగండి నన్ను, ఒక్క మంచి ఉందని వాగుతున్నారు అంతే, వాగుతున్నారు. నోరు తెరిస్తే భాష తప్పుడు భాష మాట్లాడటం, తప్పుడు లాంగ్వేజ్ మాట్లాడటం. ఆవిడే ఆయనే కదా ఆయన మంత్రులు. మొన్న సురేఖ, కొండా సురేఖ ఎంత అల్లరైపోయింది అసహ్యంగా మాట్లాడి.
అవును సార్.
ఏ మంత్రి అయినా మాట్లాడతారు, ఒక ఆడదలా మాట్లాడతారా?
అవును సార్.
ఏ మంత్రి అయినా, మంత్రి పైగా ఆడది మాట్లాడతారా? అందరూ చీ కొట్టారు. చీ కొట్టినాక ఇప్పుడు వీళ్ళ ఇందుకే పనికొస్తారు వీళ్ళు. తోలనాడటానికి, తిట్టడానికి, పైన ఉన్న వాళ్ళ కాళ్ళు మొక్కటానికి తప్పితే ప్రజల కోసం ప్రజల పాలన ప్రజల కోసం పనికిరాదు. ఇది వంచన పాలన. వాడు ప్రజాపాలన నేను అదే చేశారు, ప్రజాపాలన కాదు అది వంచన పాలన. హడావిడి చేశాడు, సెక్రటేరియట్ గోడ పాల్గొట్టారని. ఏది ఏమైందమ్మా పాల్గొట్టి ఏమైంది? అది కట్టింది మీ హయాంలోనే. దాని ప్రజల ముందు ఆ రోజు ఎమోషనల్ హడావిడి చేశాడు. సీఎం హౌసు కట్టింది ఎవరు? మీ హయాంలో కట్టారు, రాజశేఖర రెడ్డి పీరియడ్లో కట్టింది. దాన్ని మేము కూలుస్తాం, కూల్చావు. ఏంటి పీకింది కూల్చి ఇప్పుడు ఆ గేట్ కూల్చావు ఏంటి? రోజు వచ్చేస్తారు, రోజు వచ్చేస్తారు. ఆ వచ్చిన అప్లికేషన్ మొదట్లో తీసుకున్న అప్లికేషన్కి ఏమన్నా ఆన్సర్ వచ్చింది ఇంతవరకు? ఎవరికైనా సమస్యల పరిష్కారం అయిందా? ఊరే డ్రామా, ఒక డ్రామా చేయటానికి బాగా కాంగ్రెస్ చేయగలిగిన డ్రామా ఎవరు చేయలేరు. డ్రామా చేస్తారు వ్యవస్థగా. ప్రజలు అన్ని చోట్ల మేల్కొన్నారు, వీళ్ళ డ్రామాను పట్టలేదు. ఇప్పుడు ఈ రాబోయే ఎన్నికల్లో ఇక్కడ తుడిచేస్తారు, గుడ్డు సున్నా పెడతారు, అయిపోయింది.
అవును సార్.
కాంగ్రెస్ చరిత్ర ఈ రాబోయే కాలంలో ఇంకో 5-10 ఏళ్లలో గుండు సున్నా, కాంగ్రెస్ని మర్చిపోవాలి జనాలు. అది వాళ్ళే చేసుకుంటున్నారు. మత పిచ్చి, మతాలకి ఓటు బ్యాంక్ కోసం ముస్లిమ్స్ని ఓదరగొట్టడం, హిందువుల ఐక్యత కావాలని ఒకళ్ళంటే తప్పు, అది తప్పు. హిందువుల ఐక్యత కావాలంటే దాంట్లో బూత్ ఏముందో, దాంట్లో విభేదాలు ఏమో, విభేదాలు నా ఇంట్లో అందరూ ఒకటి కావాలనుకుంటే తప్ప, అది దాని పెద్ద తప్పుగా మాట్లాడతారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. అదే ముస్లిమ్స్ ఏకం కావాలి, లవ్ జిహాద్ అని ముస్లిం నాయకుడు మాట్లాడితే దాన్ని సమర్థిస్తారు. వీళ్ళు ఏమనాలి వీళ్ళని? ఏమాత్రం ఇంగిత జ్ఞానం లేదు, ఏమాత్రం ఎటికెసీస్ లేవు. హిందూ 80% హిందువులు ఉన్న ఈ దేశంలో హిందువులను వ్యతిరేకిస్తారు, హిందువుల్ని తిడతారు, హిందూ దేవుళ్ళని క్రిటిసైజ్ చేస్తారు, హిందువులు అవమానపరుస్తారు, హిందూ సాంప్రదాయాల్ని కించపరిచి మాట్లాడతారు. వీళ్ళు ఏం బతుకులు ఈ కాంగ్రెస్ అర్థం కాదు. ఈ కాంగ్రెస్ వాళ్ళు అసలు మనుషులు ఈ భారతదేశంలో వీళ్ళు ఉండ అర్హత ఉందా వీళ్ళకి? భారతదేశంలో ఈ కాంగ్రెస్ వాళ్ళకి బతికి బట్టగట్టే అర్హత లేదు. ఈ దేశాన్ని ప్రేమించరు, ఈ జాతిని ప్రేమించరు, హిందువుల్ని ప్రేమించరు, హిందువుల్ని ద్వేషిస్తారు. వీళ్ళు వాళ్ళ నాయకులు రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ కానీ వాళ్ళ భారతీయులు కాదు, వాళ్ళ కుటుంబాలే భారతీయులు కాదు, వాళ్ళు హిందూ దొంగ గాంధీలు, దొంగ హిందువులు, దొంగ భారతీయులు. ఈ దౌర్భాగ్యపు పాలనలో మనం మన కర్మ కొద్దీ చూస్తున్నాం అంతే వీళ్ళని.
మీరు చెప్తుంటే నాకు ఎలా అనిపిస్తుంది అంటే, నేను స్కూల్ టైంలో అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు ఇలా చేసేవారు అలా చేసేవారు అని అంటుంటే, ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా చేస్తుంది అన్నట్టుంది సార్.
అంతేనమ్మా, కాంగ్రెస్ ప్రభుత్వం బ్రిటిష్ వాళ్ళ కన్నా ఘోరం, బ్రిటిష్ వాళ్ళ కన్నా ఘోరం. బ్రిటిష్ వాళ్ళు వాడి పరిపాలన కోసం కొంచెం కులాలు విభజించాడు. కులాలు విభజించి వాడి డివైడెడ్. అదే వీళ్ళు మన అధికారం వచ్చిన వాడు పరాయి వాడమ్మా. పరాయి వాడు చేయటంలో మనం అర్థం చేసుకోవాలి. పరాయి వాడు వీడు, నువ్వు మన భారతీయుడు కదా, నువ్వు నా దేశం ఈ దేశంలో పుట్టి ఈ దేశానికి ద్రోహం చేస్తావేంటి? ఈ పాకిస్తాన్కి దరువేస్తావేంటి? చైనాకి మిత్రపక్షం అంటావేంటి? నిరంతరం నా దేశ ప్రజల మీద విషం కక్కుతూ, నా దేశ సైనికులను చంపుతూ, నా సామాన్య ప్రజలు కూడా చంపుతూ, భారత దగ్గర విషం చిమ్ముతున్న పాకిస్తాన్ని సమర్థిస్తూ మాట్లాడుతావు, పాకిస్తాన్ భాష నువ్వు మాట్లాడతావు, చైనాని సమర్థిస్తూ మాట్లాడతావు, మన దేశానికి ఎంతవరకు చైనా గొప్పగా మాట్లాడుతావు. సిగ్గు శరం ఉండద్దా? ఈ కడుపు ఇక్కడ పుట్టావు, ఇక్కడ తింటున్నావు, ఇక్కడ పెరుగుతున్నావు, కడుపుకు అన్నమైనా తినేది. నువ్వు ఎక్కడ పుట్టావు, ఎక్కడ పెరిగావు, ఏ దేశంలో ఉన్నావు, ఏ దేశ పౌరుడుగా ఉన్నావు, ఆ దేశాన్ని అవమానిస్తూ, ఆ దేశాన్ని కించపరుస్తూ, ఆ దేశాన్ని మీద విషం కక్కుతున్న శత్రువులతోటి చేతులు కలిపి మాట్లాడతావా? సిగ్గుండాలి కాంగ్రెస్ వాళ్ళకి. తరిమి తరిమి కొట్టాలి వీళ్ళని. దేశం ఆంగ్లేయులను ఎలా తరిమి కొట్టారో అలాగే ఈ కాంగ్రెస్ వాళ్ళని రాబోయే కాలంలో అదే జరుగుతుంది. వీళ్ళు మరీ పేటరీకిపోతున్నారు. హిందూ సనాతన ధర్మాన్ని విమర్శిస్తారు, హిందూ దేవుళ్ళు తిడతారు, ఒకటి కాదు, హిందూ విశ్వాసాలు, హిందూ తాలిబాన్ అంటారు, హిందూ టెర్రరిస్టులు అంటారు, మళ్ళీ ఐఎస్ఐఎస్ని భుజాన్ని ఎక్కించుకుంటారు. ఏం అసలు ఏం అర్థం కావట్లేదు వీళ్ళ బతుకులు ఏంటి, వీళ్ళు ఏంటి, ఎందుకు ఈ దేశాన్ని మీద విషయం ఎందుకు కక్కుతున్నారు వీళ్ళు? అందుకని అన్న ఈ దేశంలో పుట్టలేదు వీళ్ళు, ఈ దేశీయులే కాదు వీళ్ళు. వీళ్ళ పూర్వీకులు ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్ పఠాలను బ్యాచ్ వీళ్ళు. అందుకని ఈ దేశం మీద కానీ, దేశ సంస్కృతి మీద కానీ, దేశ సాంప్రదాయాల మీద కానీ, దేశ విశ్వాసాల మీద కానీ వాళ్ళకి విలువలు ఉండవు ఈ కాంగీలకి. ఎందుకంటే వాళ్ళ నాయకులు అలాంటి వాళ్ళు, వాళ్ళ నాయకులు అంటే దౌర్భాగ్యులు, ఈ దేశాన్ని ద్వేషించే దౌర్భాగ్యులు వాళ్ళు. కనుక అందుకని కాంగ్రెస్ అన్ని చోట్ల పతనం. రాబోయే కాలంలో ఇక్కడ ఇలాంటి వాళ్ళు చేరతారు కాంగ్రెస్లో. ఎలాంటి వాళ్ళు? రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు, కాళ్ళు పిసికేవాళ్ళు, ఒకరు నిన్న తిడతారు, ఇవాళ పొగుడుతారు, రేపు మళ్ళీ పదవి పోతే రేపు మళ్ళీ ఎవరితో చేతులు పడతారు, ఎవరు అప్పుడు మళ్ళీ సోనియా ఏం తిడతాడో చూడాలి.
ఓకే.
ఈ నోరు పంట నోరు, ఇదే నోరు ఎవరు మాట్లాడలేరు. ఈ నోరే మాట్లాడింది సోనియా గాంధీ భూతము, రక్తం తాగే రాక్షసి అని మాట్లాడింది ఇదే నోరు.
ఓకే.
ఇప్పుడు ఇదే నోరు ఆవిడ దేవత అంటాడు, ఆవిడ కాళ్ళు కడిగి నెత్తి పోసుకుంటే పుణ్యవాడు. పోసుకో నీ కర్మ అది, అందరి కర్మ, భారతీయుల కర్మ కాదు అది. భారతీయులకి ఎవరికి ఇటలీ నుంచి వచ్చిన ఆవిడ కాళ్ళు కడిగి నెత్తిని పోసుకోవాల్సిన కర్మ ఏ భారతీయుడికి లేదు. నీకు నీలాంటి కుచింబర పరాయణతులకి, మీలాంటి కాంగ్రెస్ వాళ్ళకి ఆ కర్మేమో అది. ఆవిడ కాళ్ళు నెత్తిని పోసుకుంటారు, కాళ్ళు కడిగి నెత్తిని పోస్తాడు. ఇంకేమన్నా కూడా తాగండి, ఎవరు కాదు నెత్తిని పోసుకుంటే తాగండి ఆ నీళ్ళు కావాలంటే. సిగ్గు శరలేని మాటలు వాళ్ళు.
ఓకే. ఇప్పటికే జనాలు ఆల్మోస్ట్ కళ్ళు తెరుచుకున్నారు. ఇంకా తెలియని వాళ్ళకి కూడా చాలా విషయాలు మీరు తెలియజేస్తున్నారు. చాలా క్లారిటీ ఇచ్చారు సార్.